ఎస్ భారత్ రైస్ పేరిట ఇరవై తొమ్మిది రూపాయలకే కిలో సన్న బియ్యం తీసుకొస్తున్న కేంద్ర ప్రభుత్వం వాటిని National Agriculture Cooperative Marketing Federation of India Limited, National Cooperative Consumers Federation of India Limited, Kendriya Bhandar retail కేంద్రాల్లో విక్రయించనుంది. అలాగే ఈ కామర్స్ వేదికల్లోనూ భారత్ రైస్ అందుబాటులోకి తీసుకొస్తామని తెలిపారు సంజయ్ చోప్రా. ఐదు కిలోలు పది కిలోల బ్యాగుల్లో భారత్ బ్రాండ్ రైస్ విక్రయిస్తామని తెలిపారు. రిటైల్ మార్కెట్లో తొలి దశలో ఐదు లక్షల టన్నుల బియ్యాన్ని విక్రయించాలని కేంద్రం నిర్ణయించినట్లు వెల్లడించారు. మరోవైపు కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే గోధుమ పిండి కిలో ఇరవై ఏడు రూపాయల యాభై పైసలు, భారత్ దాల్ శనగపప్పు కిలో అరవై రూపాయల చొప్పున విక్రయిస్తున్న సంగతి తెలిసిందే. భారత్ రైస్ను మొబైల్ వ్యాన్స్ ద్వారా కొనుగోలు చేయవచ్చు. అలాగే మూడు కేంద్ర కోఆపరేటివ్ ఏజెన్సీల ద్వారా నేరుగా వెళ్లి కొనుగోలు చేయవచ్చు. అలాగే త్వరలోనే ఈ కామర్స్ ప్లాట్ఫామ్ సహా ఇతర రిటైల్ చైన్స్లోకి అందుబాటులోకి తీసుకొస్తాం. దేశంలో బియ్యం ధరల నియంత్రణకు కేంద్రం చర్యలు చేపడుతుంది. రోజువారీ స్టాక్ వివరాలను ట్రేడర్లు, wholesalers, retail, big chain retailers, processors, millers వెల్లడించాలని ఆదేశించింది కేంద్రం అని తెలిపారు కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ సెక్రటరీ సందీప్ చోప్రా. మరోవైపు బియ్యం ఎగుమతులపై ఆంక్షలు ఎత్తివేస్తున్నారంటూ వస్తున్న వార్తలను కొట్టిపారేశారు చోప్రా. ధరలు అదుపులోకి వచ్చేంత వరకు నిషేధం కొనసాగుతుందని స్పష్టం చేశారు.